నేటి ఉదయం నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని పొట్టేపాలెం గ్రామంలో వరద బాధిత పునరావాస కేంద్రంలో బాధితులను పరామర్శించిన టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. మొంథా తుఫాన్ బాధితులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది. టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. ఈ పునరావాస కేంద్రంలో ఉన్న పొట్టేపాలెం గ్రామానికి చెందిన ప్రజలను పరామర్శించి వారి యోగక్షేమాలను తెలుసుకున్న టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. పునరావాస కేంద్రాలలో ఆశ్రయం పొందుతున్న వారికి అందిస్తున్న సౌకర్యాల గురించి అధికారులను అడిగి తెలుసుకున్న టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. వసతి, భోజనం తదితర ఏర్పాట్లో ఏ లోటు రాకుండా చూసుకున్నందుకు స్థానిక నాయకులను మరియు అధికారులను అభినందించిన టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. పై కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు ఇందుపూరు శ్రీనివాసులరెడ్డి, శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన చైర్మన్ ఇందుపూరు అచ్యుత్ రెడ్డి, సర్పంచ్ ఏడుకొండలు, ఎంపీటీసీ నేరెళ్ల నారాయణ, టీడీపీ నాయకులు కందుల హరి యాదవ్, జననీబాబు, ముత్యాల సుబ్రహ్మణ్యం, జితేంద్రబాబు తదితరులు పాల్గొన్నారు.
తెచ్చి నువ్వు రానా రానా అంటే
మధ్యాహ్నం భోజనం కూడా పెట్టి పంపిస్తారు. ఏమైనా ఉంటే మాట్లాడండి, సరేనా? సరే సరే సరే.
ఏదైతే తుఫాను వల్ల నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో కూడా నిన్నటి నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో శాసనసభ్యులు శ్రీరెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని దగ్గరలో కూడా ప్రజలు ఎక్కడా ఇబ్బంది పడకుండా అన్ని విధాల అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. అయితే ఏదైతే పొట్టేపాలెం కలుసుందో ఈ కలుసు దగ్గర ఆల్రెడీ ఇంతకుముందు స్థానిక తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో టెంపరీగా వాళ్ళకి బైక్ రోడ్లకు కానీ వాళ్ళందరికీ రోడ్డు కూడా వేయడం జరిగింది. అయితే నిన్నటి రోజున అనుకున్న దానికన్నా ఎక్కువ భారీ వర్షాలు, పైనుంచి ఎక్కువ వాటర్ రావడంతో ఏదైతే టెంపరీగా వేసినామో అది కొంచెం చిన్న గండి పడింది. దాన్ని కూడా ఈరోజు ఉదయం ఏకజాము నుంచి కూడా శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో పొట్టేపాలెంలో ఉన్న సర్పంచ్ కానీ, ఎంపీటీసీ గారు కానీ, అధ్యక్షులు గారు అందరూ కలిసి కూడా స్థానిక నాయకులందరూ కూడా ఆ గండి పూడ్చే కార్యక్రమం చేపట్టినారు. అరగంటలో అది కూడా పూర్తి అవుతుంది. ఏదేమైనా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడ ఇబ్బంది జరగకుండా, ఎక్కడ ఆస్తి నష్టం ఇవన్నీ కూడా ఏదైనా ఉన్నా కూడా దానికి సంబంధించి అధికారులకు ఆదేశాలు ఇస్తున్నారు. ఎక్కడ ఇబ్బందులు లేకుండా మొన్న గత వారం రోజుల నుంచి కూడా ఎన్నో కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అధికారులందరినీ సమన్వయం చేశాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులను సమాయత్తం చేశాం. అన్ని ఎక్కడ ఇబ్బంది లేకుండా దేవుడి దయ వల్ల అందరం కూడా సురక్షితంగా ఉన్నాం. చిన్న చిన్న ఏదైనా ఉన్నా కూడా ఈరోజు సాయంత్రానికి ముఖ్యంగా రిహాబిలిటేషన్ సెంటర్లో ఏదైతే నిన్న రోజున పొట్టేపాలెంలో 150 మందిని పెట్టాం, వాళ్ళందరినీ కూడా భోజనాలు అన్ని ఏర్పాట్లు చేసాం. ఈరోజు మధ్యాహ్నానికి అందరిని కూడా ఇచ్చి వాళ్ళని కూడా వాళ్ళ ఇళ్ళకి కూడా పంపిస్తున్నాం. ఇంకా కూడా ఎక్కడైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా అందరు అధికారులు ఆ డిపార్ట్మెంట్ ఈ డిపార్ట్మెంట్ అనే తేడా లేకుండా కార్పొరేషన్, ఇరిగేషన్, ఆర్ఎన్బి, పంచాయతీరాజ్ అందరితో మాట్లాడి ఎక్కడన్నా మ్యాన్ హోల్స్, పాట్ హోల్స్ ఉన్నా, ఎక్కడన్నా రిపేర్లు ఉన్నా, లేదంటే ఎక్కడన్నా డ్యామేజ్ అయినా చిన్న చిన్న డ్యామేజ్లు అవన్నీ కూడా ఈ రోజు రూపంలో పూర్తిగా కంప్లీట్ చేస్తామని, ముఖ్యంగా పొట్టేపాలెం కలుపు దగ్గర ఏ సమస్య ఉందో ఆ సమస్యని ఒక గంట గంటన్నర లోపల అది కూడా పూర్తిగా ఇబ్బంది లేకుండా చేసి ప్రజలకు చేరువలు చేస్తాం. పెద్ద పెద్ద వెహికల్స్ ఇబ్బంది లేదు పోతున్నాయి, కానీ చిన్న వెహికల్స్ సమస్యగా ఉంది. దాన్ని కూడా ఒక గంటలో క్లియర్ చేస్తాం. ఏదేమైనా మరొకసారి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా, పార్టీ నాయకులందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమం, ఈ తుఫాన్ని ఎదుర్కొన్నందుకు ప్రతి ఒక్క కూటమి నాయకులకు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరూ కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే కార్యాలయం తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్నట్టు ఏదైతే పొట్టేపాలెం కలుతుందో ఈ కలుతుకు సంబంధించిన సమస్యను కూడా శాసనసభ్యులు చెవిరెడ్డి సర్పంచ్ గారు చొరవ తీసుకుని ఈ సమస్యను కూడా శాంక్షన్ కూడా చేస్తున్నారు. మరొక నెల నెల 15 రోజుల్లో ఈ సమస్యను కూడా శంకుస్థాపన కార్యక్రమం కూడా అన్ని అనుకూలిస్తే శంకుస్థాపన కార్యక్రమం కూడా తప్పకుండా పొట్టేపాలెం కలుతు చేస్తాం. పొట్టేపాలెం కలుతుని రాబో రోజుల్లో నెక్స్ట్ సీజన్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ కలుతును కూడా పూర్తిగా పూర్తి చేసి పూర్తిగా పరిష్కరిస్తామని కూడా మీ ద్వారా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేస్తాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.